నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్ 24 గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. గెలుపే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు పనిచేయాలి. ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్, టీడీపీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. ఎన్నికలు శాంతియుతంగా నిర్వహించేందుకు ప్రత్యేక చర్యలు, ఎస్ఐ పులప అప్పారావు. గోడలపై ఎటువంటి ఎన్నికల ప్రచార రాతలు రాయకూడదు, జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. తెలుగుదేశం, జనసేన, భాజపా పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గెలుపే లక్ష్యంగా పనిచేయాలని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు మండలం కోరుమామిడి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులను కలిసి నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ని పరిచయం చేసే కార్యక్రమాన్ని బూరుగుపల్లి శేషారావు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Janasena Nidadavolu incharge BVSN Prasad, TDP, Janasena, BJP పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాబోయే ఎన్నికలు శాంతియుతంగా నిర్వహించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని పట్టణ ఎస్ఐ పి అప్పారావు తెలిపారు. నిడదవోలు పట్టణంలోని Churchipeta, teachers colony, NTR colony, Jyothi కాలనీలలో CI K Venkateswararao ఆధ్వర్యంలో సిఆర్పీఎఫ్ బలగాలు, పోలీసు సిబ్బంది కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పులప అప్పారావు, పోలీసు సిబ్బంది, సిఆర్పీఎఫ్ బలగాలు పాల్గొన్నారు.
ఆయన పోతాడు, వీళ్ళు మట్టు ఒంటి గంట 1 గంట నడుస్తానే ఉంటారు.
ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగేందుకు రాజకీయ పార్టీలు పూర్తి స్థాయిలో అనుమతులను అనుసరించి ప్రచారం చేపట్టాలని, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో ఇచ్చే ప్రచారం కోసం అనుమతులు తప్పనిసరి అని జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత అన్నారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో DRO G Narasimhulu, Rajahmundry parliament ARO R కృష్ణానాయక్తో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన దృష్ట్యా ఫారం 7, 8 స్వీకరించడం నిలుపుదల చేశామని, నామినేషన్లు స్వీకరించే చివరి రోజు వరకు అనగా 25/4/2024 వరకు ఫారం 6ను స్వీకరిస్తామని స్పష్టం చేశారు. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ నోటిఫికేషన్ ఏప్రిల్ 18న జారీ చేయడం జరుగుతుందని, 25 వరకు నామినేషన్లను స్వీకరించనున్నామన్నారు. ఈ సమావేశంలోనే జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు అని అడుగుతుంది అనమాట. ఇందాక చెప్పినట్టు క్యాండిడేటా,
అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మామూలుగా మనకు ఫస్ట్ ఫేజ్లో అంటే అన్ని కలిపి అయిపోతాయి, ఆ హడావుడిలో మీరు ఉంటారు, మేము ఉంటాం. కానీ ఇప్పుడు మనకి ఫోర్త్ ఫేజ్ కాబట్టి చాలా రోజులు వచ్చింది gap. Model code of conduct అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పటికే చూసింటారు, టౌన్లో కానీ అన్ని నియోజకవర్గాల్లో, 7 నియోజకవర్గాల్లో ఎక్కడ పోస్టర్స్ కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లెక్సీస్ కానీ, ఇళ్ళ మీద ఉన్నవి కానీ, గవర్నమెంట్ ఆఫీసెస్ మీద ఉన్నవి కానీ, ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద ఉన్నాయి కానీ అన్నీ కూడా తొలగించడం జరిగింది. వైట్ వాష్ కూడా చేయడం జరిగింది. ఎక్కడైనా కూడా మళ్ళీ గోడ మీద రాయడం కానీ లేదా ఫ్లెక్సీస్ కానీ అన్ఆథరైజ్డ్గా పెడితే పర్మిషన్స్ లేకుండా ఎఫ్ఐఆర్లు బుక్ చేయడం జరుగుతుంది, కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఇది అందరి పొలిటికల్ పార్టీస్ కూడా ఇది గమనించుకొని దీని గురించి అన్ని చర్యలు తీసుకోవాలి. మీ కింద వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియచేయాలి. రెండవది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి సంబంధించి
ఎలక్షన్ ఏజెంట్ లేదా అదర్స్. అవి ఏవి కాకపోతే అదర్స్ అని క్లిక్ చేయండి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ అని కొట్టాలి కింద. అంటే అది ఆన్లైన్ నామినేషన్ కూడా మీరు.
ఫేస్ కాబట్టి చాలా రోజులు వచ్చింది gap. Model code of conduct అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పటికే చూసింటారు, టౌన్లో కానీ అన్ని నియోజకవర్గాల్లో, 7 నియోజకవర్గాల్లో ఎక్కడ పోస్టర్స్ కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లెక్సీస్ కానీ, ఇళ్ళ మీద ఉన్నవి కానీ, గవర్నమెంట్ ఆఫీసెస్ మీద ఉన్నవి కానీ, ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద ఉన్నాయి కానీ అన్నీ కూడా తొలగించడం జరిగింది. వైట్ వాష్ కూడా చేయడం జరిగింది. ఎక్కడైనా కూడా మళ్ళీ గోడ మీద రాయడం కానీ లేదా ఫ్లెక్సీస్ కానీ అన్ఆథరైజ్డ్గా పెడితే పర్మిషన్స్ లేకుండా ఎఫ్ఐఆర్లు బుక్ చేయడం జరుగుతుంది, కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఇది అందరి పొలిటికల్ పార్టీ.
ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో 24 గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, RTC bus stand ప్రక్కన, నిడదవోలు.